హలో అండి, welcome to Saritha world. చాలామందికి నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మేము కోళ్ళ ఫామ్స్లో ఉంటామని తెలుసు. చాలామందికి కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు. కోళ్ళ ఫామ్స్ అసలు ఎలా ఉంటాయి అనేది చాలామందికి ఐడియా ఉండదు. పైగా ఊర్ల దగ్గర ఉండే బాయిలర్ షెడ్లు ఉంటాయి కదా, అవి అనుకుంటారు. అవి కాదండి, ఇవి వేరే. వీటిల్లో బ్రీడ్స్ టైప్స్ వేరుంటాయి. మనకి ఊర్ల దగ్గర బాయిలర్ షెడ్లు ఉంటాయి కదా, అవి 40 డేస్కి వస్తాయి. ఓన్లీ చికెన్కి మాత్రమే యూస్ అవుతాయి అవి. నెక్స్ట్ మనకి వైట్ ఎగ్స్ మనం రెగ్యులర్గా తింటుంటాం కదా, అవి వచ్చి లేయర్ అంటారు. అవి ఓన్లీ ఎగ్స్ తినడానికి మాత్రమే వస్తాయి. అవి కోళ్ళు తక్కువ చిన్న చిన్న సైజే ఉంటాయి. అవి కూడా నార్మల్గా ఊళ్ళ దగ్గరలలో ఉంటూ ఉంటాయి. ఇవి వచ్చి బ్రీడర్స్. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. పైగా ఇవి పిల్లలు తయారవ్వడం కోసం వాడతారు, పేరెంట్స్ అంటారు వీటిని. ఇవి చాలామందికి ఎక్కువ వరకు తెలియదు, ఎందుకంటే ఊర్ల సైడ్ అయితే, మా ఊరు సైడ్ అయితే అసలు లేవు ఫార్మ్స్ కాబట్టి చాలామందికి తెలియదు. ఇప్పుడు చాలామంది కోళ్ళ ఫామ్లో ఉంటామంటే మా ఊరి దగ్గర కూడా బాయిలర్ షెడ్లకు కూడా అంతంత దూరం వెళ్ళాలా అని చెప్పేసి అనుకుంటారు, కానీ కాదు, ఇవి వేరే ఉంటాయి. వీటి వర్క్ ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ కోళ్ళకి వీటికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇవి మెయిల్స్ ఇవి వచ్చి మనకి 4 to 8 kgs మధ్యలో ఉంటాయి. ఏజ్ పెరిగే కొద్దీ వాటికి వెయిట్ పెరుగుతుంది. ఇవి వచ్చి ఫీమేల్స్. మనకి గుడ్లకు వచ్చినప్పుడు ఇలా కోమ్స్ రెడ్గా ఉండి ఉంటాయి. ఇవి 3 to 6 kgs మధ్యలో ఉంటాయి. మనకి ఈ కోళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత 24th week నుంచి అలాగా ఎగ్స్ పెట్టడం స్టార్ట్ అవుతాయి. చూడండి, ఎగ్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటాయి. కొంచెం పెద్దగా ఉండి ఇలా కొంచెం రెడ్గా ఉంటాయి. ఇవి మనకి బయట తినడానికి ఇప్పుడు దొరుకుతున్నాయి, కానీ మామూలుగా అయితే ఇవి తినడానికి ఎక్కువ ఉండవు. ఎందుకంటే వీటి వల్ల పిల్లలు చేస్తారు వీటి ద్వారా, అందుకోసం అని చెప్పి మనకి ఇవి ఎక్కువగా ఉండవు. పైగా ఇవి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇది కోళ్ళ ఫామ్ గురించి. ఇంకా మీకు ఏమైనా తెలియాలి, తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ ఫామ్లోనే ఈ మధ్యలో మనకి ఇక్కడ 3 సైట్లు ఒకే దగ్గర ఉన్నాయి. అంటే ఒక 100 ఎకరాలు అలా ఉండొచ్చు నాకు తెలిసి. అంతలో ఈ 3 సైట్లు ఉన్నాయి. 3 సైట్లలో మధ్యలో ఇలా గ్యాప్ ఉంది కదా, గ్యాప్లో ఉల్లి తోట అలాగే కూరగాయలు మొత్తం పండిస్తారు. ఇది ఎర్ర తోటకూర. చాలామందికి ఐడియా ఉండదు, ఎందుకంటే చాలామందికి మనకి ఊర్ల దగ్గర కూడా దొరికే ఛాన్స్ ఉండదు కాబట్టి. ఇది ఎక్కువ అస్సాం వాళ్ళు, యూపీ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు తింటుండే వాళ్ళు. మామూలుగా మేము ఎప్పటి నుంచో ఉంటున్నాం కదా, వాళ్ళ రూమ్ల ముందు వేసుకుని తినేవాళ్ళు. వేసుకుంటే ఏంటా ఇలా ఉంది తోటకూర అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మామూలుగా చూస్తూ తింటున్నాం కాబట్టి పెద్దగా విచిత్రంగా లేదు, కానీ కొత్తగా చూసే వాళ్ళకి కొత్తగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఇది.
ఈ Garden ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం అయితే ఏం కాదు, ఎందుకంటే ఇవి ఈ సైట్ ఓనర్ ఉంటారు కదా, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇది హైదరాబాద్కి 50 కిలోమీటర్స్ ఉంటుంది మేము ఉండే ఫాము. వీళ్ళకి 2-3 డేస్కి ఒకసారి ఈ కూరగాయలన్నింటినీ అంటే ఆర్గానిక్గా ఇక్కడ పండించి పంపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇవ్వగా ఇంక ఎక్స్ట్రా ఉంటాయి కదా, వాటిని ఇస్తారు. ఇది మొత్తం ఉల్లి తోట వేశారు, మధ్యలో కూరగాయలు ఆకుకూరలు వేశారు. చూడండి పప్పాయ పండ్లు ఎంత పండిపోయి ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో. చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది కదా, గోడ వెంట ఇలా మొత్తం వేశారు. 50 నుంచి 60 చెట్ల వరకు ఉంటాయి ఇవి. ఇన్ని కాయలు కాసినా కూడా ఎవరు ముట్టుకోలేదంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో. సీసీ కెమెరాస్ ఉంటాయి అండ్ లోపలికి ఎవరిని అలౌ చేయరు, లోపలికి ఎవరిని రానివ్వరు. అందుకోసమని ఇక్కడ 150 to 200 members workers ఉంటారు, 20 to 30 members supervisors ఉంటారు. అయినా కూడా లోపలికి ఎవ్వరు రారు. అందుకోసమే పండ్లు పండిపోయి ఇలా రాలిపోయినా కూడా వీటిని ఎవ్వరు టచ్ కూడా చేయరు. వాళ్ళు కోసి మనకి ఇచ్చినప్పుడు మాత్రమే తీసుకుంటారు. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఇక్కడ. చూడండి ఎన్ని పండ్లు పండిపోయాయో. మేబీ ఈరోజో రేపో కోస్తుండొచ్చు. చూడండి మొత్తం ఉల్లి తోట వచ్చి ఇలా ఉంది. ఓవరాల్గా ఉల్లి తోట చూడండి షెడ్ నుంచి ఇక్కడ వరకు ఎలా ఉందో. మధ్య మధ్యలో మామిడి చెట్లు ఉన్నాయి. అలాగే నాకు మెయిన్గా ఈ గార్డెన్లో నచ్చేది, Garden మధ్యలో ఒక ప్లేస్, ఒక మామిడి చెట్టు అలాగే జామ చెట్టు ఉంటుంది. అక్కడ చాలా బాగుంటుంది. నేనైతే వర్క్కి వెళ్ళట్లేదు కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు. గార్డెన్కి వెళ్ళడం అయితే నేను ఫస్ట్ టైం. అంటే దూరం నుంచి 2-3 టైమ్స్ చూసాను, కానీ దగ్గరికి వెళ్ళి అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. టమాటాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, హైబ్రిడ్ టమాటాలు. ఈ మధ్యలో అంటే ఉల్లి తోట మధ్యలో ఈ టమాటా ఉంది. ఇది కూడా లాస్ట్కి వచ్చినట్టుంది. చెట్లు మొత్తం ఎండిపోయినట్టుగా అయ్యాయి కదా, అయిపోవచ్చినాయి ఇవి. చూడండి మధ్యలో అని చెప్పాను కదా, మామిడి చెట్టు జామ చెట్టు ఉంది. అక్కడ మంచం వేసి ఉంటుంది. అక్కడ ఈ Garden చూసుకునే వాళ్ళంతా అక్కడ ఉంటుండొచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా అనిపించింది. అటు సైడ్ మొత్తం దున్నారు కదా, అటు సైడ్ తీగ జాతి మొక్కలు అంటే బీరకాయ, సొరకాయ, కాకరకాయ, దొండకాయ అవి అటు సైడ్ వేస్తారు. ఈ మధ్యలోనేమో ఉల్లి తోట ఆకుకూరలు వేస్తారు. ఈ ఉల్లి తోట మధ్యలోనే చూడండి పుదీనా ఎంత పెద్దగా వేశారో. ఈ పుదీనా ఒక్కసారి మనం పెట్టుకున్నామంటే మనకి పైన కట్ చేస్తూ ఉంటే ఇలా మనకి మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవి మందులు ఏం లేకుండా కాబట్టి చాలా బాగుంటుంది కూడా. ఇవి అల్లం మొక్కలు. అల్లం మొక్కలు పైన ఎండిపోయాయంటే కింద రెడీ అయిపోయి ఉంటుంది, తీసేస్తారనుకుంటా నాకు తెలిసి. ఇది వచ్చి పాలకూర, అలాగే ఆకుకూరలు వేశారు, విత్తనాలు వేశారు, ఇంకా మొలవలేదు. ఇవి తోటకూర విత్తనాలు మొలిసాయి అవి ఇప్పుడే. ఇది మధ్యలో ఉంది, ఇది పాలకూర. పాలకూర కూడా మనం ఒక్కసారి పెట్టుకున్నామంటే ఆకులు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ మనకి పాలకూర వస్తూ ఉంటుంది. ఒకసారి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. మీకు ఇంట్లో కుండీల్లో కానీ మీకు ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే కానీ ట్రై చేయండి. మొక్కలు పెంచుకుని మనం ఆర్గానిక్గా తినడం చాలా మంచి పద్ధతి. ఇది వచ్చి కొత్తిమీర చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో.
ఇక్కడ ఉన్న మట్టి ఎర్రమట్టి కాబట్టి మొక్కలు చాలా బాగా వచ్చాయి. మేమున్న రూమ్స్ దగ్గర మట్టి నల్ల మట్టి ఉంటుంది, మొక్కలు అంత బాగా రావు. అందుకే మా దగ్గర ఏం వేసుకోలేదు. ఇలా ఫెన్సింగ్ వెంటనేమో ఇలా చిక్కుడు పాదులు అలాగే గుమ్మడికాయలు అవి వేశారు. చూడండి చిక్కుడు పాదులు ఎంత బాగున్నాయో. తను మా అల్లుడు, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళకి యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్. నేను వీడియో తీస్తుంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానని చెప్పగానే మేము కూడా చేస్తామని చెప్పేసి వచ్చి హాయ్ చెప్తున్నారు. మా పిల్లలకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, వీళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. మెయిన్ మా పెద్దల్లుడికి ఎక్కువ ఇంట్రెస్ట్. నాకు తెలిసి పెద్దయ్యాక పెద్ద యూట్యూబర్ అవుతారు వీడు. చూడండి ఇవి మొత్తం చిక్కుడు చెట్లు ఉంటాయి. ఈ షెడ్ల దారికి గార్డెన్కి మధ్యలో చూడండి ప్లేస్ ఉంది. ఇక్కడ బర్డ్స్ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా. అడవిలో ఉంటుంది కాబట్టి Garden ఇలా మంచి గాలి వస్తూ చాలా బాగుంటుంది. దూరంగా కనిపించేది ఏసీ రూము. అంటే కోళ్ళు గుడ్లు పెడతాయి కదా, గుడ్లన్నిటిని తీసుకొచ్చి ఆ రూమ్లో పెడతారు. ఆ రూమ్ అనమాట. అక్కడికి వెళ్ళడానికి దారి, రూమ్స్కి వెళ్ళడానికి కూడా అదే దారి. ఈ పక్కన మధ్యలో దారి వదిలి మళ్ళీ ఇటు సైడ్ కొంచెం ప్లేస్ ఉంటే అటు కూడా ఉల్లినారు పెట్టారు. ఇవి వచ్చి పింక్ బెండకాయలు. ఇవి కూడా చాలా మందికి తెలియదు. చూడండి ఎంత చిన్న చెట్టుకి కాయలు కాసాయో. ఇది కర్రీ చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి పింక్గా ఉన్న బెండకాయలు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ గ్రీన్గా అయిపోతాయి. అదేంటో నాకు కూడా అర్థం కాలేదు. ఇది మొత్తం కారం బంతి, తుర్కబంతి అంటారు కదా, ఆ చెట్లు అవి ఎండిపోయాయి, లాస్ట్కి వచ్చాయి. ఇది చిలకడ దుంప, స్వీట్ పొటాటో ఉంటుంది కదా, మోరంగడ్డ గన్సుగడ్డ అంటారు కదా, ఆ చెట్లు. ఇవి కూడా చాలామందికి తెలియదు కదా. ఇది చూడండి, ఇది మొత్తం కింద మనం దుంప పెడితే మొత్తం పైన మనకి ఇలా చెట్టు వస్తుంది, పువ్వులు వస్తాయి. పువ్వులు వచ్చిన తర్వాత మనకి దుంపలు అనేవి మనకి తీస్తారు. చూడండి దూరంగా ఫెన్సింగ్కి గుమ్మడికాయలు వేశారు. ఇవి కూడా లాస్ట్కి వచ్చాయి. ఇటు సైడ్ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్న దగ్గర అరటి చెట్లు వేశారు. ఫెన్సింగ్కి గుమ్మడికాయలు వేశారు కదా. ఇవి పెద్ద పెద్దగా ఉండేవి, బూడిద గుమ్మడికాయలు కూడా ఉండేవి, అయిపోయినట్టున్నాయి. ఇవి లాస్ట్కి వచ్చాయి. ఇవి మంచి గుమ్మడికాయలు, తినే గుమ్మడికాయలు అంటారు కదా, ఇవి. టోటల్గా వచ్చి మనకి ఇదండి ఫాము, అలాగే ఫామ్లో ఉన్న Garden. నాకైతే చాలా బాగా అనిపించింది. మీ వల్ల నేను కూడా వీడియో తీయడం కోసం చూశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.